జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2018-19 నాడు మెగా డిఎస్సి మాట చెప్పి 5 ఏళ్ల తర్వాత మినీ డిఎస్సి ప్రకటించి మోసం చేశారని చెప్పి చెప్పదలిచింది. రాష్ట్ర ఉపాధ్యాయ నియామకాల చరిత్రలో 40 ఏళ్ల, సుమారు 40 ఏళ్ల కాలంలో నాకు తెలిసిన మేరకి ఎంత అతి తక్కువ సంఖ్యతో డిఎస్సిని ప్రకటించిన ప్రభుత్వాలు ఏమీ లేవని చెప్పి, ఇది జగన్మోహన్ రెడ్డి దుర్మార్గమైన రికార్డ్ అని చెప్పి చెప్పదలిచింది. అందువల్ల ఈ రోజున ఈ డిఎస్సి నియామకాలలో కూడా అప్రెంటిస్ విధానాన్ని తిరిగి ప్రవేశపెట్టడం కూడా చాలా దుర్మార్గమని చెప్పదలిచింది. 1994లో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం 5 ఏళ్ల తర్వాత డిఎస్సి ప్రకటిస్తూ నాడు కూడా ఉపాధ్యాయ నియామకాల్లో అప్రెంటిస్ విధానం ప్రవేశపెడితే మేము 16 సంవత్సరాలు పోరాటం చేసి, ఉపాధ్యాయ ఉద్యమం, పీడిఎఫ్ ఎమ్మెల్సీలు 16 సంవత్సరాలు పోరాటం చేసి 2008 పిఆర్సీ సిఎస్ రావు పిఆర్సీ ద్వారా మా పీడిఎఫ్ ఎమ్మెల్సీలతో కలిపి అప్రెంటిస్ రద్దుకు సిఫారసు చేయాలని చెప్పి ఆ రకంగా సిఎస్ రావు కమిటీ అప్రెంటిస్ రద్దుకు సిఫారసు చేస్తే 2010లో ఈ అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేయించుకోవడం అనేటువంటి జరిగింది. ఆ రకంగా 2012 డిఎస్సి మళ్లీ తిరిగి రెగ్యులర్ నియామకాలు చేస్తే 1994, 2024, 20 సంవత్సరాల క్రితం ప్రవేశపెట్టినటువంటి దుర్మార్గమైన అప్రెంటిస్ విధానాన్ని మళ్లీ తిరిగి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టడం అనేది చాలా అన్యాయం, దుర్మార్గం అని చెప్పి చెప్పదలిచింది. దీనికి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ నిబద్ధతతో కూడిన శిక్షణ కోసం అప్రెంటిస్ విధానం ప్రవేశపెట్టామని చెప్పి సిగ్గు విడిచి ఆయన ఈ రకమైన పద్ధతిలో మాట్లాడడం అనేటువంటిది విద్యాశాఖ మంత్రిగా అనర్హుడని చెప్పి నేను చెప్పదలిచింది. అంటే ఇవాళ రాష్ట్రంలో ఉపాధ్యాయులు ఉద్యోగ నియామకాలన్నింటిలో తిరిగి ఏమైనా నిబద్ధతతో కూడిన శిక్షణ అని చెప్పి అంటే సగం జీతం కోత, 50% కోత కోసి ఈ రోజున ఈ నియామకాలు ప్రవేశపెట్టడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పి చెప్పదలిచింది. అలాగే ఈ నియామకాలు అంటే ఇంకో వ్యవహారం ఏంటంటే 2018 డిఎస్సి నాడు కూడా, 12 డిఎస్సి నాడు కూడా ఆన్లైన్ డిఎస్సి పరీక్షలు పెడితే మేము వ్యతిరేకించాం. ఎందుకునంటే కామన్ మెరిట్ ప్రతిబింబించదు. ఈవేళ నువ్వు ఒక 4-5 రోజుల పాటు ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి ప్రశ్న పత్రం ఇచ్చి ఆన్లైన్ పరీక్ష జరిపినప్పుడు విద్యార్థులకి కామన్ మెరిట్ వచ్చేటువంటి అవకాశం లేదు. ఆ రకంగా మేము నష్టపోయామని చెప్పి ఈ రోజున ఆ రోజున అభ్యర్థులు కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితిలో నువ్వు 6100 డిఎస్సి ప్రకటించినప్పుడు దీన్ని ఒక మామూలుగా ప్రత్యక్షమైనటువంటి పరీక్షా పద్ధతి ఒకే రోజు నిర్వహించాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇదే సందర్భంలో నిన్నటి రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉద్యోగులకు సంబంధించి ఈ 5 ఏళ్ల కాలంలో పిఆర్సీ ప్రకారంగా అయితేనేమి, లేకుంటే డిఆర్ఏల రూపంలో అయితేనేమి 21,585 కోట్లు బకాయి ఉంది. 21,585 కోట్లు బకాయి అంటే మార్చి నాటికి 5,500 కోట్లు చెల్లిస్తామని చెప్తుంది. నేను అంటున్నా, మీ ప్రభుత్వ కాలం 19-24 అయినప్పుడు మాకు చెల్లించాల్సినటువంటి ఈ యొక్క బకాయిలన్నీ కూడా ఏ ప్రభుత్వం చెల్లిస్తుంది, ఎవరు చెల్లిస్తారు, ఎప్పుడు చెల్లిస్తారు, ఎంత చెల్లిస్తారో ఈ ప్రభుత్వం సమాధానం చెప్పకుండా దాగుడు మూతలు వ్యవహారం, మోసకారి వ్యవహారం చేస్తుందని చెప్పి, మరోవైపు 2023 నుంచి 12వ పిఆర్సీ అమలు కాలంలో ఇది ఎప్పుడు అమలు అవుతుందని చెప్పి ఉద్యోగులందరూ ఆందోళన చెందుతున్నారని చెప్పి చెప్పదలిచింది.